Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ అన్న వాటిని ఈరోజు బిల్డింగ్లు చేసి చూపిస్తున్న చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఈరోజు సిఆర్డిఏ భవనం, అధికారిక భవనం చంద్రబాబు నాయుడు లాంచ్ చేయడం జరిగింది. అంతేకాదు ఈ కార్యక్రమంలో అటు పెమ్మసాని దగ్గర నుంచి శ్రవణ్ కుమార్ దాకా అందరూ కూడా టీడీపీ నేతలు పాల్గొన్నారు. అంతేకాదు అటు రైతులను కూడా ఈ సభకు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఇక రైతులు కూడా అటు ఇంటరాక్షన్ కూడా అయ్యారు చంద్రబాబు నాయుడుతో. అంటే ఒక రైతులు ఎలా రాజధాని నిర్మాణంలో అమరావతి రైతులు భాగస్వామ్యం అయి ఉన్నారు, ఎలా తమ భూముల్ని సాక్రిఫైస్ చేశారు, ఎలా 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు నిలబడి మరీ పోరాటం చేశారనే అంశాన్ని చంద్రబాబు నాయుడు తనకి ఎప్పుడు అవకాశం వచ్చినా వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. అంతకన్నా ఈరోజు వాళ్ళకి వాల్యూ ఆ వాల్యూ చంద్రబాబు వైపు నుంచి ఆ గ్రాటిట్యూడ్ కానీ ఆ వాల్యూ కానీ ఎప్పుడు కూడా అమరావతి రైతులకు దక్కుతానే ఉంది. అయితే ఎప్పుడైతే ఈ రోజున ఈ సిఆర్డిఏ బిల్డింగే కాదు, దాని పక్కన ఇంకా పరిపాలనా భవనాలు కూడా అనేకం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వాటి శంకుస్థాపన అయితే జరిగింది, గ్రాండ్ లాంచ్ అయినాయి. అయితే ఇక్కడే మనం చూసినట్లయితే అదే కాదు, ఈరోజు అమరావతి నిజంగానే పరుగులు పెడుతూ ఉంది. ఎలా పరుగులు పెడుతూ ఉంది అనడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, అరౌండ్ the clock అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సో ఇవన్నీ కూడా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీస్ కానీ ఇవన్నీ పరుగులు పెడతా ఉన్నాయి. ఈరోజు ఎంత వర్క్ జరుగుతుంది, ఎంత ప్రభుత్వం వైపు నుంచి అధికారులు ఎలా దాన్ని ఫాలోఅప్ చేస్తున్నారు అనేది మనం అక్కడ వెళ్ళి అక్కడ చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఎక్కడ కూర్చొని ఎక్కడో కూర్చొని స్టూడియోల్లో మాట్లాడితే అర్థం కాదు, ఏ మీడియాలో వచ్చే వార్తలను చూస్తే కొంచెం అర్థమవుతుంది. అందుకే వెళ్ళి ప్రాక్టికల్గా చూస్తేనే అర్థమవుతుంది మనకి యాక్సిడ్ యాక్సెస్ రోడ్లు ఎలా పూర్తవుతున్నాయి ఏంటి అనేది. సో ఇదంతా ఒక మహానగరం నిర్మాణంలో ఎంతమంది కూలీలు భాగస్వామ్యం అవుతూ ఉన్నారు, ఎంత వర్క్ ఏ స్థాయిలో జరుగుతుంది అనేది ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే అవన్నీ కూడా కట్టే బిల్డింగ్లో కావచ్చు, దాంట్లో భాగస్వామ్యమైన సంస్థలు కావచ్చు, ఇప్పటికే చాలా స్టార్ట్ చేస్తున్నారు. ఎంప్లాయీస్ క్వార్టర్స్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ క్వార్టర్స్ దాకా కంప్లీట్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు చూస్తే సిఆర్డిఏ భవనం కూడా, పరిపాలనా భవనం కూడా పూర్తయింది. ఇక ఇవన్నీ కూడా అమరావతి నిజంగానే పరుగులు పెడుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు మనం చూస్తే ఎందుకు ఉదాహరణగా చెప్పాలి అంటే, ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే మళ్ళీ సీఎం అయి ఉన్నారో, మళ్ళీ అమరావతిని ఆయన ఏదైతే హామీ ఇచ్చున్నారో రైతులకి, అమరావతి రాష్ట్రానికి రాజధాని అన్నారు. ఆ మాటని జనం కూడా నమ్మారు. మూడు ప్రాంతాల వాళ్ళు ఓటేయడం వల్ల ఈరోజు అత్యంత భారీ మెజారిటీ కూటమి సర్కారు సాధించింది. వాళ్ళు ఇచ్చిన మాట ఏంటి, ఆ రోజున అమరావతి రాజధానిగా ఉంటుంది మేము వస్తే అనేసి. అంటే ఆ మాటని మూడు ప్రాంతాల వాళ్ళు నమ్మారు కాబట్టి వన్ సైడెడ్గా కూటమికి ఓట్లు గుద్దేశారు. ఈరోజు కూటమి అధికారంలో ఉంది అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు అమరావతి మీద ఫోకస్ పెట్టారు. అలా అని వైజాగ్ని గాలికి వదిలేయలేదు, కర్నూలుని రాయలసీమని గాలికి వదిలేదు. తన కాన్స్టిట్యున్సీతో సహా పక్కన కాన్స్టిట్యున్సీలకు కూడా ఈరోజు హంద్రీనీవాతో నీళ్లు రప్పించారు. ఇంకోవైపు చూస్తే ఏదైతే వైజాగ్ మీద లోకేష్ ఏ స్థాయిలో IT సెక్టర్ని డెవలప్ చేయడం మీద ఫోకస్ పెట్టారో, అటు కర్ణాటకతో కూడా ఆయన గొడవలు పెట్టుకుంటున్నారో మనకు తెలుసు. సో అలా అమరావతిని నిజంగానే పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఈరోజు ఒకసారిగా అమరావతిలో భూమి పెరిగింది, భూమి ధరలకు రెక్కలు వచ్చాయి చంద్రబాబు నాయుడు అయిన ఒక బ్రాండ్ మళ్ళీ తిరిగి రావడంతోనే. ఇంకోవైపు చూసినట్లయితే ఏదైతే తెలంగాణ దగ్గర నుంచి కర్ణాటక మంత్రుల దాకా అందరూ అమరావతిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. నిజానికి వాళ్ళ టార్గెట్ అమరావతి కాదు, వాళ్ళ టార్గెట్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మనం ఎన్నోసార్లు చెప్తా ఉంటాను నేను ఈ మాట, వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డిలా చంద్రబాబు నాయుడుకి ఆకర్షణ శక్తి లేదు, అదేవిధంగా తన మామ ఎన్టీఆర్లా అందం లేదు, అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డిలా అబద్ధపు హామీలు ఇవ్వలేదు, ఆకాశంలో మేడలు కట్టలేరు, అంతేకాదు నిజాల్లోనే కడతాడు ఆయన మేడలు. అదేవిధంగా చూస్తే కేసీఆర్లా మాటల మాంత్రికుడు కాదు రేవంత్ రెడ్డిలా కేసీఆర్లా. సో అయినా సరే చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్, అది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అందుకే చంద్రబాబు నాయుడు తిరిగి సీఎం అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉన్నారనే అపనమ్మకం చాలామందికి ఉన్నప్పటికీ ఆ చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ను చూసే ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమలు తరలి వస్తూ ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. లోకేష్ కూడా ఇప్పుడిప్పుడే తన తండ్రి అడుగుల్లో అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. తనకంటూ కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటా ఉన్నారు ఆయన. అటు ఇండస్ట్రీస్కి, ఇన్వెస్టర్స్కి అందరికీ ఒక నమ్మకం కలిగిస్తూ ఉన్నారు రాష్ట్రం మీద. ఎప్పుడైతే ఒక రేవంత్ రెడ్డి ఈరోజు అమరావతి గురించి మాట్లాడతారు, ఒక డీకే శివకుమార్ అమరావతి గురించి మాట్లాడతారు కర్ణాటక నుంచి. అదేవిధంగా చూసినట్లయితే ఆ పక్కనే ఉన్న అదే క్యాబినెట్లో ఉన్న ప్రియాంక ఖర్గే IT minister ఒక అమరావతి గురించి ఒక పారాసైట్గా అభివర్ణిస్తారు ఆయన, లోకేష్తో సహా ఏపీని. అలా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అమరావతిని టార్గెట్ చేస్తున్నారు అంటే అక్కడే అమరావతి ఏ స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది, ఏ స్థాయిలో ఫ్యూచర్ సిటీగా డెవలప్ అవుతుంది అనేది మనం ఆలోచన చేయొచ్చు. అంతేకాదు ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈరోజు అపోనెంట్ పార్టీస్లో ఉండి చంద్రబాబు నాయుడుకి ఒకప్పుడు వ్యతిరేకంగా అమరావతి మీద విషం చిమ్మిన బీఆర్ఎస్ కూడా ఈ రోజున మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోమంటూ రేవంత్కి సుద్దులు చెప్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న చూస్తే జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ కాదు అని చెప్పేసి. ఇంత విషం చిమ్ముతున్నారు, వన్ సైడెడ్గా అమరావతి టార్గెట్ అవుతుంది అంటేనే అక్కడ ఏదో జరుగుతోంది, ఏదో హైప్ క్రియేట్ అవుతుంది, ఒక యుఫోరియా. చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే అమరావతి చుట్టూ ఒక యుఫోరియా క్రియేట్ అవుతుంది, ఆటోమేటిక్గా అక్కడికి భూములకు రెక్కలు వచ్చాయి ఈ రోజున. అందుకే అమరావతి రైతుల్లో కూడా సంతోషంగానే ఉన్నారు వాళ్ళు. చాలామంది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా ఎక్స్ట్రా 40,000 ఎకరాలు అడిగారంటే వాళ్ళని ఎందుకు ముందు ఏం చేశారని అడుగుతున్నట్టు చెప్తా ఉన్నారు. ఎక్కడో ఒకరిద్దరు రైతులకి కొంత ఈ విషయంలో అనుమానాలు ఉన్నాయి, వాటిని కూడా ప్రభుత్వం వైపు నుంచి సిఆర్డీఏ తరపున క్లియర్ చేసే ప్రయత్నం అయితే జరుగుతోంది. నిజంగా దాన్ని వ్యతిరేకించే వాళ్ళైతే ఆ 40,000 ఎకరాలకు సంబంధించిన రైతులు ఈ పాటికే రోడ్డు ఎక్కువ ఉండాలి. కానీ ఎక్కడా ధర్నాలు, నిరసనలు జగన్మోహన్ రెడ్డి హయాంలో లాగా ఏవీ లేవు. అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి అండ్ టీము నిజంగానే డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎలాగైనా సరే అమరావతిని మనం నెట్ట నిలువుగా పాతేద్దాం అనుకుంటే ఈరోజు మళ్ళీ అమరావతి అదే స్థాయిలో పైకి లేస్తూ ఉంది. ఏదైతే ఇక్కడ మనం చూసినట్లయితే అమరావతిలో ఏ స్థాయిలో గ్రాఫిక్స్ అనే మాటని వైరల్ చేసింది వైసీపీ అనేది మనకు తెలుసు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయం మీద డే వన్ నుంచి కూడా అమరావతిలో జగన్మోహన్ రెడ్డికి డబుల్ స్టాండర్డ్సే, అధికారంలోకి వచ్చినాక ట్రిపుల్ స్టాండర్డ్స్ అయ్యారు. ముందుగా మనం చూస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత అమరావతిని రాజధానిగా నిర్ణయించారు ఆయన. ఆ రోజు అసెంబ్లీలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఇంకా 33,000 ఎకరాలు కూడా తీసుకోవచ్చు రాజధానికి అని చెప్పి మాట్లాడి అమరావతికి తద్వారా సిఆర్డీఏ చట్టానికి మద్దతు పలికారు. చట్టం కూడా అమెండ్ చేశారు ఆ రోజున. Then అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకవైపు ఏదైతే మనం చెప్తూ ఉంటారు నోటితో మాట్లాడుతూనే నసురుతో వెక్కిరిస్తారని చెప్పేసి, అలాగే డబుల్ స్టాండర్డ్స్ ఆయన. ఒకవైపు అమరావతినికి ల్యాండ్ కావాలంటారు, శ్రీకృష్ణ కమిటీ అంటారు, అదంటారు ఇదంటూనే, ఇంకోవైపు ఆర్కే లాంటి వాళ్ళతో, మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆర్కే లాంటి వాళ్ళతో దాదాపు 100కు పైగా కేసులు వేయించారు జగన్మోహన్ రెడ్డి. కొంతమంది రైతుల్ని తమ వైపుకు తీసుకొని వచ్చి మరి వాళ్ళని కన్విన్స్ చేసి మరి కేసులు వేయించడం జరిగింది. ఇక ఎన్నికల నాటికి ఒక ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదాన్ని తీసుకొచ్చారు. అసలు ఎక్కడ ఈ జనరేషన్ పెద్దగా పరిచయం లేదు. ఆఖరికి ఏదైతే ఎక్స్పర్ట్స్కి కూడా తెలియని ఒక ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదాన్ని తీసుకొచ్చేసి టీడీపీ నేతలకి ముందుగానే లీక్ అయ్యింది, చంద్రబాబు నాయుడు ముందుగానే లీక్ చేశారు, అందుకే అక్కడ భూములు కొన్నారని చెప్పి పుల్లారావు దగ్గర నుంచి పయ్యావుల కేశవ్ దాకా, ధూళిపాల నరేందర్ నుంచి నారాయణ దాకా అందరి పేర్లను దాంట్లో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అదొక రచ్చ. ఇక ఈ క్రమంలోనే ఈ ఇష్యూలన్నిటి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ నినాదాన్ని అమరావతి రైతులు కూడా నమ్మినట్టున్నారు. లేకుంటే తమ రాష్ట్రంలో అమరావతిని నిర్ణయించిన, తమ ప్రాంతంలో అమరావతిని చంద్రబాబు నాయుడు రాజధాని నిర్ణయిస్తే వాళ్ళు తమ భూములను కూడా త్యాగం చేశారు. పంటలు పండే పొలాలను త్యాగం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఎవరైనా సరే మన భూముల్ని, మన తాతల కాలం నుంచి వచ్చిన భూములు ఇస్తామంటే ఇవ్వాలంటే మనం ఒప్పుకోము కూడా. అందుకే భూముల కోసం యుద్ధాలు జరుగుతాయి, తలలు పగలు కొట్టుకుంటారు. ఇదే ఊళ్ళల్లో కూడా గట్టు పంచాయతీలు అంటాం. చిన్న భూమిలో మన పక్కన ఉన్న అన్నో తమ్ముడో వచ్చి కొంచెం జరిగితే అరగదున్నే క్రమంలో వాళ్ళ తలలు కూడా పగలు కొడతారు. వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఇళ్ళకి కూడా వెళ్ళరు. అంత సెంటిమెంట్ ఉంటుంది భూమి విషయంలో. అలాంటి భూమిని ఒక చంద్రబాబు నాయుడు ఫేస్ చూసి, చంద్రబాబు నాయుడు మాటను నమ్మి అంతమంది రైతులు ఒక లాఠీ విరగకుండా, ఒక రక్తం బొట్టు చిందకుండా తమ భూముల్ని త్యాగం చేశారంటే ఇది నభూతో నా భవిష్యత్తే. సో ఇదే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డికి జలస్. అందుకే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద సో 5 ఏళ్ల పాటు అమరావతి గ్రాఫిక్స్ అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీని కానీ సెక్రటేరియట్ని కానీ ఇవన్నీ టెంపరీ భవనాలు అని చెప్తే ఇది తాత్కాలిక రాజధాని, శాశ్వత రాజధాని కాదని కూడా దాన్ని ఏం చేశారు నిజాలు చెప్తే కూడా ఆయన. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక అమరావతిని పూర్తిగా చంపేసే ప్రయత్నం, కోమాలో కూడా పంపించలేదు, దాన్ని చంపేసే ప్రయత్నం జరిగింది. 3 రాజధానుల నిర్ణయం తీసుకుంటే రైతులు రోడ్డెక్కారు, వాళ్ళు నడ్డి విరిచే ప్రయత్నం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్ అని కూడా చూడకుండా వాడు కడుపులో నిన్న పరిస్థితుంది. ఆ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు వాళ్ళ విషయంలో చేసిన పాపాలన్నీ కూడా శాపాల రూపంలో ఆయన వెంటబడతా ఉన్నాయి. ఇప్పుడు వెంటపడ్డాయి, అందుకే 11 సీట్లకే పరిమితం అయ్యారు ఆయన. ఎప్పుడు కూడా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ రాజ్యమైనా ఏ ప్రభుత్వమైనా సుభిక్షంగా ఉండాలంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు కానీ, ప్రభుత్వంలో ఉన్న ఓటర్లు కానీ, కేడర్ కానీ మనశ్శాంతిగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి.
అప్పుడే ఆ రాజ్యానికి ఆ రాజుకి అది శుభం కలుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద తీసుకున్న నిర్ణయంతో ఎప్పుడు ఆయన చుట్టూ, ఆయన ఉండింది తాడేపల్లిలో, ఆ చుట్టూనే అమరావతి ఉంది. అక్కడ రైతులంతా ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నారు 5 ఏళ్ల పాటు. అది మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఆ ఏడుపే తగిలింది అనుకోవాలి, ఆ శాపాలే తగిలినాయి అంతమందివి. అన్ని రకాల వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద ఎంత విష ప్రయోగం చేశారనడానికి ఇవన్నీ ఉదాహరణలు. సరే, అయిపోయింది. ఆ 5 ఏళ్ల పాటు ఇదంతా ఒక ఎత్తు అయితే రైతులు నిర్బంధించడం, మాట్లాడితే వైసీపీ నేతలు చెప్పే మాట గ్రాఫిక్స్ అని, చంద్రబాబు నాయుడు ఇదంతా గ్రాఫిక్స్ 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 అని. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత అమరావతిని బొందబెట్టారు కాబట్టి అక్కడ అన్ని తుప్పలు మొలిచినాయి, ఆఖరికి రోడ్లు కూడా ఎత్తుకెళ్ళిపోయారు. ప్రభుత్వం ఆ మిషన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఎత్తుకుపోవడం, దిక్కు దివాణం లేకుండా పోయింది అమరావతి. నిర్మాణాల్లో కూడా తుప్ప చెట్లు మొలిసిన పరిస్థితి అయితే ఉంది. వాటర్ పైపులు పీకేశారు, అన్నీ సర్వనాశనం చేసేశారు. కాబట్టి అదొక దాన్ని శ్మశాన వైరాగ్యంగా అనిపించేది, అటు వెళ్తే దారి తెన్ను లేకుండా ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అందుకే ఆ బిల్డింగ్లు చూపించి గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని మాట్లాడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఆ మాట అన్న తర్వాత టాప్ టు బాటమ్ ప్రతి ఒక్కరూ కూడా గ్రాఫిక్స్ అని, అమరావతి గ్రాఫిక్స్ అనేదాన్ని చాలా ఘోరంగా వైరల్ చేసేవాళ్ళు. రాజమౌళి బాహుబలి గ్రాఫిక్స్ లాగే దీన్ని కూడా గ్రాఫిక్స్ అని కూడా ఎప్పుడూ విమర్శించేవాళ్ళు. చివరికి ఎన్నికల నాటికి కొంతమంది టీడీపీ నేతలు పలానా బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఎక్కి దూకుదాం రండిరా, గ్రాఫిక్స్ అయితే ఏం కాదు కదా అన్నప్పుడు ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ మళ్ళా ఈరోజు అధికారాన్ని కోల్పోయింది, 11 సీట్లకు వచ్చిన తర్వాత కూడా ఇదే గ్రాఫిక్స్ అనే అంశాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. ఎంతమంది సీనియర్ నేతలు అమరావతి విషయంలో మనం స్టాండ్ మార్చుకుందామని కన్విన్స్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో మారట్లేదు. ఒక కొమ్మినేని శ్రీనివాస్ లాంటి జర్నలిస్టులను కూర్చోబెట్టి అమరావతి మహిళా రైతులను వేసారన్న మాటను మనం చూసాం. ఈరోజు అదే అమరావతి మీద అన్ని నిధులు ఎందుకు, అంతెందుకు, ఇంతెందుకు అని విషయం చెబుతానే వస్తూ ఉన్నారు. ఈరోజు CRDA building launch అవుతుంటే రైతులందరూ ఆ బిల్డింగ్ అక్కడ ఆ సమావేశంలో పాల్గొన్నారు, ఇంటరాక్షన్ కూడా అయ్యారు చంద్రబాబు నాయుడు. కానీ అమరావతి రైతులకు అవమానం జరిగింది, వాళ్ళని అసలు దానికి పిలవలేదని చెప్పేసి వాళ్ళ సొంత మీడియాలో వార్తలు రాయించారు. ఇక్కడ చాలా సెటైర్లు పేలుతున్నాయి సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి మీద. ఏంటంటే ఈ రోజున మరి అమరావతిలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే గ్రాఫిక్స్ అన్నారో అవన్నీ ఈ రోజున బిల్డింగుల రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజైనా జగన్మోహన్ రెడ్డి తన కళ్ళకున్న గంతలు తీసేసి అమరావతి విషయంలో తన స్టాండ్ మార్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అనేది అయితే ఒక చర్చ. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు వైపు నుంచి జరుగుతున్న తప్పేంటంటే, గతంలో అమరావతి శంకుస్థాపన రోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించడం జరిగింది. ఆ రోజు మోడీ వచ్చారు, పక్కనే ఉన్న కేసీఆర్ కూడా వచ్చున్నారు, మోడీ నీళ్లు మట్టి కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించడానికి ఒక కోర్ టీం వెళ్తే లోటస్ పాండ్కి ఆయన వాళ్ళని వెనక్కి తిప్పి కలవకుండా వెనక్కి పంపించేశారు. సో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తప్పు లేకుండా మనం లోకేష్ ఎలాగైతే డిఎస్సి పత్రాలు అందజేసే క్రమంలో లోకేష్ ఎలాగైతే అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం తెలిపారో, అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి CRDA building అంటే అది కీలకం కాబోతుంది రాజధాని భాగస్వామ్యంలో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్. అందుకే ఇలాంటి బిల్డింగ్ ఓపెనింగ్ అప్పుడు జగన్మోహన్ లేరు, లండన్లో ఉన్నారు. అయినా సరే ఆ పార్టీని ఆహ్వానించుంటే, ఆ పార్టీ ప్రతినిధులైనా ఆహ్వానించుంటే వాళ్ళు ఎలాగూ రారు కాబట్టి ఇది వైరల్ అయ్యి ఉండేది. సో ఇలాంటి స్మార్ట్ ప్లే చేయాలి చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో. మరి అదే గ్రాఫిక్స్ గురించి ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎందుకు మాట్లాడలేదు? ఇదే అసెంబ్లీలో నీళ్లు గారయ్యి వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లు లీక్ అవుతున్నాయని ప్రచారం చేసిన తర్వాత 5 ఏళ్ళు ఎందుకు నీళ్లు గారలేదు? ఈరోజు బిల్డింగ్లన్నీ అమరావతిలో ఆకాశాన్ని అంటుతూ ఉంటే వైఎస్ఆర్సీపీ ఎందుకు గ్రాఫిక్స్ అని మాట్లాడలేదు అన్న చర్చ చాలా సీరియస్గా ఈరోజు జరుగుతూ ఉంది. మరి అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఇక ముందు ఎలా ఉంటుందన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.